నమస్తే, welcome to G news global. నేను గణేష్. నిన్న మాదాపూర్ ఆసుపత్రిలో ఒక ఘోరం జరిగింది. కడుపులో మంట ఉన్నదని చెప్పి ఆసుపత్రి పోయిన కర్వానికి ఆ బెడ్ మీద వండబెట్టి గ్లూకోజ్ పెట్టి అందులో రెండు సూదులు వేసి చేతికో రెండు సూదులు వేసి మొత్తానికైతే ఆ బాడీలో మొత్తం పాయిజన్ ఎక్కించి చంపేసి పంపించారు, గుట్టు చప్పుడు కాకుండా. వివరాలకు వెళ్తే అసలు విషయం ఏంటి అంటే, రాళ్ళబండి నాగార్జున అనే వ్యక్తి ఎలికేశ్వరం సంబంధించిన వ్యక్తి, ఆయన వ్యవసాయం చేసుకున్న పిల్లగాడు. అయితే అప్పుడప్పుడు అతనికి తిన్నప్పుడు కడుపులో మంట మండుతుంది అని చెప్పి వాళ్ళ అమ్మతో అనేదట. అంటే అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి మంట మండితే దగ్గర ఉన్న ఆర్ఎంపీతో ఏదో ఇంజక్షన్ వేసుకునేవాడు, అప్పుడప్పుడు తగ్గేది. అయితే విషయం ఏంది అంటే, నిన్న వాళ్ళ మదర్ని తీసుకొని మాదాపూర్ ఆసుపత్రికి వచ్చిండు. అక్కడ హాస్పిటల్కి వచ్చి వాళ్ళ మదర్కు ఏదో కొంచెం ఫీవరో ఏదో చిన్న ప్రాబ్లం ఉందంటే చూపెట్టుకున్నారు, అయిపోయింది. వాళ్ళ మదర్ అన్నదట కదా, నీకు కూడా అప్పుడప్పుడు కడుపులో మంట అంటున్నావు కదా, నువ్వు చూపెట్టుకో బిడ్డ, ఓ సూది వేసుకో తక్కువ అవుతుంది, మళ్ళీ మళ్ళీ ఏమవుతావు అని చెప్పి అన్నదట. అనగానే మేడంకి ఇలా కడుపులో మంట మండుతుంది తిన్నప్పుడల్లా అని చెప్పి చెప్పంగానే అక్కడ ఉన్న వైద్యురాలు ఏం చేసిందట, ఓ గ్లూకోజ్ పెట్టి అందులో రెండు సూదులు వేసి చేతికో సూది వేసి వేసిందట. వేసిన వాళ్ళే అప్పటికప్పుడు గ్లూకోజ్ పెట్టగానే మొత్తం కడుపులో మొత్తం ఇంకా మంట స్టార్ట్ అయిందట. అప్పటికప్పుడు కథం ఏదైతే గ్లూకోజ్ ఉందో అది పాయిజన్ అయిపోయింది. ఆ ఇంజక్షన్ రెండు వేసిన ఆయన పాయిజన్ అయిపోయి కథం పిల్లగాడు అప్పటికప్పుడే అక్కడ సొలుగాకి చచ్చిపోయాడు. ఇక మళ్ళీ ఏం చేసిరాట అంటే, లేదు పిడ్స్ వచ్చింది మీ వానికి, పిడ్స్ వచ్చింది అని చెప్పి ఏం చేసిర్రు, ఆ పిడ్స్ చేసిరట. ఆ సూదిలో ఈ సూదిలో ఏమో కానీ మొత్తానికైతే ఆ పొలగాని పానం తీసేసినాయి. ఇక వీళ్ళు మంచి మాస్టర్ ప్లాన్ వేసారు. వీళ్ళు ఏం చేసారు అయితే, ఇక్కడ ఉంటే పుసుకన మా మీదకి ఏమొస్తుందో అని చెప్పి తెలివిగా ఉపయోగించి ఆల్రెడీ చనిపోయిన డెడ్ బాడీని మొత్తం ఇక పెద్ద పానం పోయిన డెడ్ బాడీని ఏం చేసారు అంటే, మీ కొడుకు బాగా సీరియస్ ఉన్నదమ్మా, ఇక్కడ మా దగ్గర వైద్యం లేదు, మా దగ్గర మిషన్ లేవు, మా దగ్గర అందుబాటులో డాక్టర్ లేరు, మీరు 100 పడకల హాస్పిటల్ పోర్రమ్మా అని చెప్పి అంబులెన్స్ని పిలిపించి మొత్తమే పెద్ద పానం పైన డెడ్ బాడీని అంబులెన్స్లో ఎక్కించి ఉత్తగానే ఒక మాస్క్ పెట్టి ఆ గ్లూకోజ్ పైప్ పెట్టి పంపించారు. పంపిస్తే అక్కడ 100 పడకలు పోయేసరికి ఆ డాక్టర్ చేపట్టి చూసే వరకు కథం ప్రాణం పోయిందని చెప్పి అన్నాడట. ఆల్రెడీ ప్రాణం పోయిన డెడ్ బాడీని తీసుకొచ్చినమ్మా అని చెప్పి కథం ఆయన బయట నుంచి బయటే అటు మార్చే రూమ్ కాడికి పంపించిండు. ఇగో వీళ్ళ నిర్లక్ష్యంతో ఒక నిండు ప్రాణం బలైపోయింది. 26 సంవత్సరాల ప్రాణం బలైపోయింది. నేను తెలియక అడుగుతున్నా, సరే నేను డాక్టర్ని కాదు, నేను నా G news global దగ్గర అడుగుతున్నా, ఒక వ్యక్తి వైద్యం కోసం వస్తే మీరు టెస్టులు చేయకుండా ఏం చేయకుండా మీరు ఏ విధమైన ట్రీట్మెంట్ ఎందుకు చేస్తారు, ట్రీట్మెంట్ ఎందుకు చేస్తారు? మీరు ఒకటి చెప్పాలి, ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు, వైద్యం చేసిన డాక్టర్ గారు, అక్కడ ఉన్న నర్సు గారు, మీరు ముగ్గురు చెప్పాలి. ఒకవేళ మీతో కాకపోతే మీరు ఏం చేయాలి? ఇక్కడ లేదమ్మా, దానికి సంబంధించి లేదమ్మా అంటే పెద్ద ఆసుపత్రి పోనీ అని చెప్పాలి.
ఇంకా సూపరింటెండెంట్ గారు ఫోన్ చేస్తే ఏమంటున్నారు అంటే చూడండి, 10 మంది వైద్యం చేస్తాం, 10 మంది వైద్యం చేస్తే అందులో ఒక్కరన్నా పోరా, బ్యాడ్ అయిపోయిండు అంటే ఎందుకు బ్యాడ్ అవుతాడు? అతనికి ఒక సొమ్ము రోగం లేదు, ఒక గుండెపోటు లేదు, ఒక క్యాన్సర్ లేదు, ఒక HIV లేదు. అప్పటికప్పుడు వాళ్ళ అమ్మను బండి మీద తీసుకొచ్చిన వాడు డెడ్ బాడీ బయటకు వచ్చినాడు. చూడు ఎంత ఘోరంగా చేసినారు వీళ్ళు. గసంటి అమానుష ఘటన మాదాపూర్లో జరిగింది. నిజంగా ఈ DM&HO ఏం చేస్తాడు? ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, దాని మీద ఎంక్వైరీ చేయలేదు. డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది? ఒక 26 సంవత్సరాల యువకుడు ఆ వైద్యం వికటించి చనిపోయిండు. దాని మీద ఇంతవరకు మెడికల్ డిపార్ట్మెంట్ ఏ ఎంక్వైరీ చేయలేదు. నిన్న ఈ డెడ్ బాడీని ఆడ కూర్చోబెట్టుకొని ధర్నా చేస్తూ ఉన్నారు. ధర్నా చేస్తూ ఉంటే కలెక్టర్ ఆఫీస్ ముందే చేస్తూ ఉన్నా వాళ్ళను చూసి అట్లీస్ట్ మెడికల్ ఆఫీసర్లు ఎవరైనా వచ్చైనా కానీ వాళ్ళు అడిగే ప్రయత్నం చేయలేదు ఏం జరిగిందని. ఇక చూడు ఎంత దరిద్రంగా తయారైందో మెడికల్ ఆఫీసర్, మెడికల్ వ్యవస్థ మన సబ్ డివిజన్ పరిధిలో, మన జిల్లాలో. ఇగో ఇతని పేరు ఇగో ఈయన చూడండి, ఇగో నాగరాజు. సూపరింటెండెంట్ గారి ఫోన్ చేస్తే అంటా ఉన్నది కదా, ఆల్రెడీ అక్కడనే వైద్యం చేసుకొని వచ్చిండు, వైద్యం చేసుకొని వచ్చి మా దగ్గరకు వచ్చిండు, మేము 100 మంది చేస్తాం వైద్యం, మా ప్రకారంగా మేము చేసినాం, 100 మంది వైద్యం చేస్తే ఒక్కరన్నా పోరా అంటున్నారు. చూడు ఎంత నిర్లక్ష్యపు మాటలు చూడండి. నేను అడుగుతా ఉన్నా, అదే ట్రీట్మెంటు ఆ డాక్టర్ కొడుకుకో బిడ్డకో, ఆ సూపరింటెండెంట్ కొడుకుకో బిడ్డకో, ఆ నర్సు కొడుకుకో బిడ్డకో అదే ట్రీట్మెంట్ చేస్తే అలానే అయితే వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? అదే మీకు మీ కొడుకుల బిడ్డలకు అదే ట్రీట్మెంట్ చేస్తారా? టెస్టులు చేపియరా? మీరు చెప్పండి సూపరింటెండెంట్ గారు. రైట్. ఇక విషయం ఏంది అంటే ఇప్పుడు ఏమంటున్నారు, మేము ఆల్రెడీ మంచిగానే ఉన్న ప్రాణాన్ని పంపించినామంటున్నారు. రైట్, ఇప్పుడు మంచిగా ఉన్న ప్రాణాన్ని పంపించారు మీరు, ఓకే రైట్, మీరు కరెక్ట్గా చెప్పారు. ఆడ 108 అయితే ఎక్కించుకుంటప్పుడు అయితే ప్రాణం ఉండాలి కదా, పల్సు కొట్టుకోవాలి కదా, గుండె కొట్టుకునేది మిషన్లో చూపెట్టాలి కదా, వీళ్ళని విచారణ చేయాలి. విషయం ఏంటంటే ఈ 108 ఎవరైతే ఎక్కించుకొని పోయిండో ఆ మిత్రుడు, అతన్ని అడగాలి, వీళ్ళు నిజంగానే ప్రాణం ఉన్న వ్యక్తిని ఎక్కిచ్చిర్రా లేదంటే డెడ్ బాడీని ఎక్కిచ్చిర్రా ఏంది అసలు? పల్స్ కొట్టుకునే మిషన్ ఉంటుంది, అందులో హార్ట్ బీట్కి సంబంధించిన మిషన్ ఉంటుంది, ఆక్సిజన్ మిషన్ ఉంటుంది, ఇంకా ప్రథమ చికిత్స చేయడానికి అప్పటికప్పుడు మెడిసిన్ ఉంటాయి, ఆ 108 అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఈయన హార్ట్ బీట్ కొట్టుకున్నదా, పల్స్ రేటు ఉందా లేదా చెప్పండి. 108ని విచారించాలి, 108లో ఉన్న డ్రైవర్ను విచారించాలి, ఆయనకు తెలుస్తుంది మొత్తం ముచ్చటేందనేది. నిజంగా ఒక కొడుకు తల్లి ఇగో బాధ చూడు, వేదన చూడు ఎట్లుందో ఇగో చెప్తా ఉన్నది, అలా తల్లి చెప్తా ఉన్నది చూడండి.
అది పైన మిక్స్ అయిపోయింది.
సార్ కాదు, మగోళ్ళు కాదు.
ఇప్పుడు అది కాదమ్మా, నువ్వు చూపించుకున్నావు ఫస్ట్, నీ కొడుకు చూపెట్టినావు.
ఫస్ట్ నేను చూసుకున్నా.
ఫస్ట్ ఆమె చూపించుకున్నాడట.
అన్నం మళ్ళీ నేను కూడా చూసుకోవన్నా అమ్మ అన్నాడు. చూసుకో బిడ్డ, అప్పుడప్పుడు నువ్వు అన్నం అరుగుతలేదు అంటాను కదా, కడుపులో మండుతాంది అంటాడు అప్పుడప్పుడు అంటాడు.
అగో
అన్నం తిన్నదంటే దొడ్డికి పోతాడు. దొడ్డికి పోయిందంటే కొడుకు అన్నం తిన్న దొడ్డికి పోతాంది కాదురా, బాగా అటు పోయి సూర్యాన్ని ఎంచుకోపోరా అంటే ఏమో బాగా అయింది అటు చూసుకుంటే బాయ్, నాకు వేడి పత్తు పడతలేదు, నేను మామిడికాయ పచ్చడి తినా, అది మామిడికాయ పచ్చడి తిన నిమ్మకాయ పచ్చడి వేసుకుంటాడు. నిన్న మంచిగానే ఉన్నది అన్నాడు. వాళ్ళు అయ్యి అడిగితే చాలా మంచిగానే ఉన్నది అంటాడు.
ఇక అయిపోయింది కానీ 5 నిమిషాలు.
ఆగు ఆగు.
అదే అదే అదేనమ్మా, సరే.
చూడు, ఇక చూడు కదా, కొడుకు చెట్టు కందేసిన కొడుకు చనిపోయిన వాళ్ళ ఆమె ఏం మాట్లాడిందో వాకి తెలియడం లేదు. ఇక చూడండి, డెడ్ బాడీ పెట్టుకొని ఇక్కడ నేను వేస్తే అట్లీస్ట్ ఒక మెడికల్ ఆఫీసర్ వాళ్ళు అయితే రాచి అడిగి వచ్చి అడిగిన పొజిషన్ కూడా లేదు. ఇక చూడు దరిద్రం చూడు, ఇంత దరిద్రం అంటే చూడు వాళ్ళ తమ్ముడి తను. ఇగో ఇది అసలు ముచ్చట. ఇంతవరకు అసలు దీన్ని ఎంక్వైరీ పెట్టలేదు ఈ మెడికల్ ఆఫీసర్లు. చూడు, ఒక ప్రాణానికి వీళ్ళిచ్చే కథ గీద. ఒక యువకుడు చచ్చిపోతే, వైద్యం వికటించి చచ్చిపోతే వీళ్ళిచ్చే వ్యవస్థ గీద. రోజు రోజుకు మెడికల్ వ్యవస్థ మొత్తం పడిపోతుంది, అధ్వానం తయారైపోతుంది. ఎవడైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి పోదాము అంటే ఒక్కొక్క ఉచ్చ పోసుకుంటారు, ఎక్కడ మమ్మల్ని చంపి పంపిస్తారో, ఎక్కడ ఏ సూయెత్తారో వెళ్తలేదు అని చెప్పి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అయితే ఏమైతుందో కూడా వెళ్తలేదు ముచ్చట. ఈ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా లేడు దీనికి. వెంటనే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా విషయం ఏంటంటే దీని మీద ఎంక్వైరీ పెట్టాలి. దీని మీద ఎంక్వైరీ పెట్టి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో, నిండు ప్రాణాన్ని బలి చేసిన ఎవరైతే డాక్టర్ ఉన్నారో, నిండు ప్రాణానికి బలైన ఎవరైతే సూపరింటెండెంట్ ఉన్నారో, నిండు ప్రాణాన్ని ఎవరైతే బలైన నర్సు ఉన్నారో వీళ్ళు ముగ్గురిని సస్పెన్షన్ చేయాలి. సస్పెన్షన్ చేసి వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. అయ్యా గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, చూడండి, ఒక కాటారం సబ్ డివిజన్ పరిధిలో గిన్ని ఘోరాలు జరుగుతున్నాయి. మెడికల్ డిపార్ట్మెంట్లో ఎండ్ల పడతా కన్నా గిన్ని ఘోరాలు జరుగుతున్నాయి. మేడిగడ్డల ఒక 6 గల్లంతయ్యారని చెప్పి వాళ్ళకు ఆసటగా నిలిచి వాళ్ళను చేపించే ప్రయత్నం చేశారు. దీన్ని కూడా కొంచెం మీరు పట్టించుకొని వాళ్ళను సస్పెన్షన్ చేసే ప్రయత్నం చేయాలి. మీ ఇలాకాలో కూడా గిసొంటి పనులు జరుగుతాయి అంటే మీరు కూడా జర కొంచెం పట్టించుకొని పబ్లిక్ న్యాయం చేసే విధంగా చూడండి అయ్యా సారు. జర ఇగో గిసొంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మీ ఇలాకల. వీళ్ళ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ చావు కారణమైన ఈ డాక్టర్లు ఎవరైతే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించద్దు. వీళ్ళకు షోకాజ్ నోటీసులు పంపించాలి, వీళ్ళను సస్పెన్షన్ చేయాలి.